Welcome back to Bhakthi TV vlogs. ఈ రోజు మీకు చూపించబోయే ఆలయం ప్రపంచంలో కేవలం 2 స్వయంభు ఆలయాలు మాత్రమే ఉన్న అరుదైన ఆలయం, manasa devi అమ్మవారి ఆలయం. Karimnagar జిల్లా Khasimpet గ్రామంలో ఈ అమ్మవారు స్వయంభుగా వెలిశారు. manasa devi అమ్మవారి స్వయంభు ఆలయాలు ప్రపంచంలో రెండే ఉన్నాయి. హరిద్వార్లోని శక్తిపీఠం ఉంది. రెండవది మన Telangana రాష్ట్రం Karimnagar జిల్లా Khasimpet లో ఉంది. manasa devi అమ్మవారు కశ్యప మహాముని తన మనోసంకల్పం చేత సృష్టించిన దేవత. శివుని మానస పుత్రిక manasa devi. manasa devi అమ్మవారిని దర్శించుకుంటే కాలసర్ప దోషాలు తొలగి, గ్రహపీడిత బాధలు తొలగి భక్తుల జీవితాలు ఆనందమయమవుతాయని నమ్మకం. బీహార్, బెంగాల్, జార్ఖండ్, దక్షిణ అస్సాం, ఉత్తరాఖండ్ మరియు ఈశాన్య భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. ఈ మహిమాన్విత ఆలయం చరిత్ర, ఇక్కడ జరిగే నిత్య పూజలు, అన్నదానం, ఈ ఆలయానికి ఎలా వెళ్లాలో అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లైక్ చేసి bhakthi TV యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఆలయం పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ manasa devi అమ్మవారి ఆలయంతో పాటు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయం, అలాగే 108 నాగప్రతిమ శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే మొదట మీకు శ్రీ ఆంజనేయ స్వామివారి దర్శనమిస్తారు. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. సుమారు 10 ఏళ్ల క్రితం ఈ Khasimpet గ్రామ దేవత అయిన శ్రీ పోచమ్మ అమ్మవారి ఆలయం మరమ్మతులు చేయాల్సిన అవసరం పడింది. ఆ సమయంలో ఈ ఊర్లో ఉన్న పొలిమేర దేవతలకు అభిషేకం నిర్వహించాలని ఊర్లో పెద్దలు నిర్ణయించుకున్నారు. ఆ పనిలో భాగంగా ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో వీరభద్రస్వామి ఆలయం ఉండేది. వీరభద్రస్వామి విగ్రహం భూమిపై నిద్రిస్తున్నట్టు ఉండగా విగ్రహాన్ని నిలబెట్టి ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. ఆ ప్రదేశంలో తవ్వుతుండగా 2 బండరాళ్ల రూపంలో గ్రామస్తులకు దర్శనమిచ్చాయి. ఏమిటని చూడగా 2 విగ్రహాలు బయటపడ్డాయి. ఎంతో మంది గురువులకు చూపించగా manasa devi అమ్మవారు, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు అని తెలిసింది. వీటిని 800 ఏళ్ల పురాతన విగ్రహాలుగా గుర్తించారు. ఈ ఆలయంలో manasa devi అమ్మవారు చాలా ప్రశాంత రూపంలో దర్శనమిస్తారు. వెండి నాగుల కవచంతో భక్తులకు దర్శనమిస్తారు అమ్మవారు. ఇక్కడ నమస్కరించుకుని ముడుపు కడితే ఎటువంటి సమస్య అయినా తీరుతుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా వివాహం, సంతానం లేక బాధపడుతున్న వారు అమ్మవారికి ముడుపు కడితే వెంటనే వారి కోరిక నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అమ్మవారికి ప్రతి మంగళవారం అభిషేకం చేస్తారు. భక్తులంతా సామూహికంగా ఈ అభిషేకంలో పాల్గొంటారు. అమ్మవారికి కుంకుమ పూజలు, చండీ హోమం నిర్వహిస్తారు. అమ్మవారి గర్భాలయం వెనుక భాగం వైపు వెళ్తే మీకు ఆలయ శిఖరంపై ఇలా నాగుల రూపంలో పైన manasa devi అమ్మవారు కూర్చున్నట్టు కనిపిస్తుంది. ఇది చూడడానికి చాలా బాగుంటుంది.
ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు కూడా ఈ ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ఈ ఆలయ ప్రాశస్త్యం అలాగే అమ్మవారి మహత్యం గురించి ప్రవచన రూపంలో భక్తులకు వివరించారు. ఇక ఈ ఆలయ మండపంలోనే శ్రీ అపురూప మహాలక్ష్మి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. manasa devi అమ్మవారి విగ్రహంతో పాటు మహాలక్ష్మి అమ్మవారు కూడా ఈ ఆలయంలో పూజలు అందుకుంటారు. ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు. ఇక ఇదే మండపంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. సీతారామ లక్ష్మణులు ఆంజనేయ స్వామితో దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పాల్సిన మరొక చోటు ఉంది. ఇక్కడ 108 నాగప్రతిమ శివలింగాలు ఒకే చోట ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న గుండంలో నీళ్లతో ఈ శివలింగాలను అభిషేకం చేస్తారు భక్తులు. ఈ గుండాన్ని ధర్మగుండం అని అంటారు. ఈ గుండం చుట్టూ తిరుగుతూ శివలింగాలను నీళ్లతో అభిషేకం చేస్తే 108 శివలింగాలకు మీరు స్వయంగా అభిషేకం చేసినట్టు అవుతుంది. ప్రతి సోమవారం అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వచ్చి ఈ నాగప్రతిమ శివలింగాలకు అభిషేకం చేస్తారు. ఇంకా ఈ ఆలయంలో శివలింగం, వినాయకుడు, నాగదేవత, నవగ్రహ మండపం ఉంటాయి. నవగ్రహాలకు ప్రతి శనివారం భక్తులు ప్రదక్షిణలు చేసి తైలాభిషేకాలు చేస్తారు. ఈ ఆలయంలో దసరా నవరాత్రులతో పాటు శివరాత్రి కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు కూడా వీలుగా ఉండేలా ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. సుమారు 300 మంది భక్తులకు ప్రతినిత్యం అన్నదానం చేస్తుంటారు ఇక్కడ.
ఓం శ్రీమాత్రే నమః. manasa devi అమ్మవారు ఎప్పుడు ఉద్భవించింది అంటే 2014 సంవత్సరంలో. అప్పుడు నేను సర్పంచ్గా విధులు నిర్వహిస్తున్నాను. నేనే ఇప్పటికే గుడి కట్టిర్రు, కానీ ఆ అమ్మవారు అభిషేకం చేస్తూ ఉంటే పోషమ్మవారు మునిగిపోవడం పెట్టింది. అయితే దాన్ని ఎవరు కూడా కదిలియలే, భయపడ్డారు. మేము మంచి అయ్యగారిని అడిగితే ఏం కాదు, మీరు మంచి కార్యక్రమం చేస్తారు కదా, మేము ఉన్నాం అని వాళ్ళు ముందుకు వచ్చితే కార్యక్రమం మొదలుపెట్టినాం ఊళ్ళో. ఇక్కడ వీరభద్ర స్వామి అని ఉండే, చిన్న నరసింహారెడ్డి వాళ్ళది ల్యాండ్ ఇది. అది పెద్ద విగ్రహం వీరభద్ర స్వామి అని ఇక్కడనే ఉంటుంది. అది ఈ ప్లేస్ లో ఉండే, సేమ్ అమ్మవారు దొరికిన ప్లేస్ లో ఉండే. అది చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని కూడా ప్రతిష్ఠ చేద్దామని లాస్ట్కి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినాక దాన్ని ఒరిగిపోయి ఉన్నది. ఒక అర్ధగజం కిందికి తీయంగానే ఈ manasa devi ఆ అపురూపలక్ష్మి రెండు ఒకదాని కింద ఒకటి ఉండడం జరిగింది. అది నిర్ధారణ ఎట్లయిందంటే అయ్యగారు చిన్న అయ్యగారులను పంపించారు ఇక్కడికి. పూజా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. పెద్ద అయ్యగారు కారులో ఉన్నాడు. ఆయన ఒక 5 నిమిషాలు స్పృహ కోల్పోయిండు. వచ్చి ఇక్కడ ఏమో జరుగుతుందని వచ్చి టక్మని చెప్పేసిండు, manasa devi అపురూపలక్ష్మి ఈ విగ్రహాలు అనేటివి ఎక్కడ కూడా ఉండయి, హరిద్వార్లో ఉంటుంది, మళ్ళీ మీరు ఇక్కడ ఆలయం కట్టుకుంటే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పిండు. అప్పటి మందం మేము చిన్నగా రేకుల షెడ్డు వాళ్ళు నరసింహారెడ్డి వారి కొడుకు వేసి పక్కకు పెట్టేసి పూజలు నడిపిస్తా ఉన్నాం. దాని మీద మళ్ళీ పూర్తిగా 2 సంవత్సరాలు దాని మీద ఏంది అసలు manasa devi కాదా అని రీసెర్చ్ చేస్తే 800 సంవత్సరాల కింది విగ్రహాలు ఇవి. మేము విగ్రహాలు చెప్తాం కానీ ఏ దేవత అని చెప్పాము. శ్రీధర్ స్వామి అని ముక్కమాల ఆయన శ్రీధర్ స్వామి manasa devi బాగా ఉపాసకుడు. ఆయన దగ్గరికి ఫోటో పట్టుకొని పోతే 100% manasa devi, మీరు కట్టుకుంటే ఆలయం కట్టుకుంటే మంచిదే. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాక 9 నెలల ఒక రోజులో అయిపోయింది మొత్తం కంప్లీట్. ఇక్కడ ఏం లేకుండా అసలు చరిత్రలో ఎక్కడ కూడా ఏ టెంపుల్ కూడా ఇంత తొందరగా కాదు. 9 నెలల ఒక రోజులో manasa devi సంతానానికి ప్రతీక. దాదాపు ఇక్కడ సంతానాలు 3600 మందికి పిల్లలు పుట్టడం జరిగింది ఇక్కడ ఈ 6 సంవత్సరాల్లో. అలాగే పెళ్ళిళ్ళు కానీ ఇంకా ఇతరత్ర విదేశాలకు ఆరోగ్య సమస్యలు డాక్టర్లతోని కానీ కూడా అమ్మవారు చేర్చి చూపించడం జరిగింది. అమ్మవారి బాగా, ఎందుకంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. మంచి చేస్తే మంచి చేస్తుంది, చెడు చేస్తే మాత్రం మరి ఇక ఘోరంగా చూపిస్తుంది. చాలా నిదర్శనాలు అట్లా మా కండ్ల ముందు జరిగినాయి. మనసు పెట్టి మొక్కితే నీకు కంపౌండ్ అవతల వరకే తీరుతుంది. మనసు పెట్టక ఆడేమన్నా పిచ్చి పిచ్చి చేసిపోతే మళ్ళీ అదే సేమ్ 15-20 గంటలలోనే చూపిస్తుంది. కాబట్టి చాలా పవర్ఫుల్ అమ్మవారు. మరి ఇంత 6 సంవత్సరాలలో అమ్మవారు ఇంత ప్రాచుర్యం పొందిందంటే అంత పవర్ఫుల్ ఉండేపటికనే భక్తులు రావడం. మరి శుక్రవారము లక్ష్మీ వారికి అభిషేకాలు ఉంటాయి. మరి మంగళవారం ఏమో manasa devi కి అందరినీ సామూహికంగా కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది. స్పెషల్గా కావాలనుకుంటే వాళ్ళకు గర్భాలయంలో మరి 500 రూపాయల టికెట్ ఉంటుంది. అది వాళ్ళు స్పెషల్గా కుటుంబం వచ్చి చేసుకోవచ్చు. ఇంకా ఇక ముడుపుల ప్రత్యేకత ఏంటంటే దాదాపు నెలకు 3000 ముడుపులు అవుతున్నాయి. మాకు లెక్క ఉంటుంది, ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. 3000 ముడుపులు అవుతాయి. ఆ ముడుపులు కూడా 51 రూపాయి ముడుపుకు 51 రూపాయి టెంపుల్కి పోతుంది. అది కూడా హోమం ఖర్చు అని తీసుకుంటాం. ఇంకా చెప్పాలంటే మన ఇంత మారుమూల ప్రాంతంలో అన్నదాన కార్యక్రమం కూడా ప్రతిరోజు మేము నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు రోజు 300-400 మంది, ఒక్కొక్క రోజు 500-600 మంది, 1000 మంది కూడా తిన్న దాఖలాలని. అదంతా అమ్మవారి కృపా కటాక్షాలతోనే నడుస్తుంది. జై manasa devi.
ఇక ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా? ఈ ఆలయం కరీంనగర్ నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్దిపేట నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి 140 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కరీంనగర్ బస్టాండ్ నుంచి ప్రతిరోజు ఉదయం 7 గంటలకు 10 గంటలకు ఈ ఆలయానికి 2 బస్సులు ఉంటాయి. ఇక హైదరాబాద్ లేదా ఇతర ప్రాంతాల నుండి కారులో ఈ ఆలయానికి వెళ్లాలనుకునే వారి కోసం ఈ temple Google Maps location link description లో ఇచ్చాను, చూడండి. అదండి భక్తుల పాలిట కొంగు బంగారంలా నిరంతరం భక్తులను రక్షించి అనుగ్రహించే శ్రీ manasa devi అమ్మవారి స్వయంభు ఆలయం గురించి ఒక డీటెయిల్డ్ వ్లాగ్. ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉండే ఇలాంటి ఆలయాన్ని దర్శించుకోవడం చాలా మంచి అనుభూతిని ఇస్తుంది. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో కలిసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లా ఖాసింపేటలో ఉన్న ఈ manasa devi అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోండి.